హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేసి వెళ్ళండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇది వచ్చి మేము బొర్రా కేవ్స్ చూసుకున్న తర్వాత వెళ్తున్నాం అనమాట వాటర్ ఫాల్స్ దగ్గరికి. కటిక వాటర్ ఫాల్స్ అనేవి ఒకటి ఉందంట పైన, అందుకోసం వెళ్తున్నాం. కానీ కటిక వాటర్ ఫాల్స్ కంటే కింద ఒక వాటర్ ఫాల్స్ ఉంటుంది. అది కటిక వాటర్ ఫాల్స్ బైక్లో వెళ్ళాలంటే కష్టంగా ఉంటుంది, ఫ్యామిలీతో పాటు ఎక్కాలంటే. ఇంకా అందుకని మేము దీన్ని కటిక వాటర్ ఫాల్స్ ఫాల్స్ ఏమో అనుకున్నాము, కానీ ఇది కాదు, పైన ఒకటి ఉంది. దాన్ని అది కూడా ఇలానే ఉంటుందిలే. కొంతమంది ఇక్కడ ఇక్కడ కూడా వెళ్ళారనమాట, మాకంటే ముందు వచ్చారు. అక్కడ ఏం లేదులేండి, ఈ ఇదే బాగుంది అని చెప్పారనమాట. ఇంక అందుకని మేము అది అక్కడికైతే వెళ్ళలేదు. ఇంక ఈ వాటర్ ఫాల్స్కి మాత్రం వెళ్ళేసి, ఇంకా ఎవరు లేకపోయేసరికి ఫుల్ ఎంజాయ్ చేసి మళ్ళా అరకు వెళ్ళిపోయాము. అరకు వెళ్ళేసరికి ఫోర్ థర్టీ అలా అయింది. చాలా బాగుంది కదా, నేచర్ని ఆస్వాదిస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది మనసుకి. చూడండి, ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట, చాలా బాగుంది. నేనైతే చిన్నపిల్లని అయిపోతానన్నమాట ఈ వాటర్ ఫాల్స్ అవి చూశానంటే. వీడియో చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇచ్చేసి వెళ్ళండి, ఓకేనా? ఇక్కడైతే మా చిన్న పాప తడుస్తానని గోల్ చేస్తుంది అనమాట. వాళ్ళ నాన్న వద్దు వద్దు అంటున్నారు, ఎక్కించుకొని దించారు. నేను తడుస్తాను డాడీ, తడుస్తాను డాడీ గోల్ చేస్తుంది. అలాగే బైక్ జర్నీ చేసాం కదా, ఎందుకు.